హాయ్ ఫ్రెండ్స్, కైలాస పర్వతం ఎక్కిన మనిషి ఇప్పటి వరకు బ్రతికి ఉండకపోవటం అనేది ఇంకా రహస్యంగానే ఉంది. కానీ ఈ వీడియో చూసిన తర్వాత మీకు రహస్యం గురించి తెలిసిపోతుంది. దీని వెనుక ఉన్న కారణాలేంటి, ఎందుకు ఇలా జరిగింది అన్న విషయాలు దీంట్లో డిస్కస్ చేయబోతున్నా. అందుకని ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరికెందుకు ఆలస్యం, let's start our today's episode. రష్యాలో ఉండే ఒక పర్వతారోహకుడు కైలాస పర్వతాన్ని ఎక్కాలనుకున్నాడు. అతను ఎనిమిది వేల అడుగుల ఎత్తు ఉండే మౌంట్ ఎవరెస్ట్ ఎక్కగలిగినప్పుడు ఆరు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది అడుగుల ఎత్తు ఉండే కైలాస పర్వతం ఎంత అని అనుకున్నాడు. చాలామంది అతను ఇలా చేయడాన్ని వద్దని చెప్పారు. కానీ ఆ పర్వతారోహకుడు పూర్తి ధైర్యంతో, నమ్మకంతో కైలాస పర్వతం ఎక్కడం ప్రారంభించాడు. సగం దూరం కూడా వెళ్లకముందే ఆ పర్వతారోహకుడు శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడసాగాడు. అయితే అక్కడ ఆక్సిజన్ ఎక్కువ పరిమాణంలోనే ఉంది. అయినప్పటికీ కూడా ఆ పర్వతారోహకుడు వెనకడుగు వేయలేదు. అతను ముందుకే వెళ్లసాగాడు. కొంత ఎత్తుకు వెళ్ళాక ఆ పర్వతారోహకుడి గుండె కొట్టుకునే వేగం ఎక్కువైంది. విచిత్రంగా అతని గోళ్లు, వెంట్రుకలు చాలా వేగంగా పెరగసాగాయి. ఆ పర్వతారోహకుడికి తన వయస్సు చాలా పెరుగుతున్నట్టుగా అనిపించింది. అతను ఆక్సిజన్ తక్కువగా ఉండే మౌంట్ ఎవరెస్ట్ కూడా ఎక్కగలిగాడు. కానీ అతనికి మౌంట్ కైలాష్ అంటే భయం వేయసాగింది. అతనికి అక్కడ ఎవరో పక్కనే ఉండి అక్కడ మనిషి ఉనికి అనేది ఇష్టం లేదని చెబుతూ ఆపుతున్నట్టుగా అనిపించింది. అలాంటి విచిత్రమైన అనుభవాల తర్వాత తన నిర్ణయం మార్చుకుని ఎక్కడాన్ని అక్కడే ఆపేశాడు. అతను కిందికి వస్తున్న కొద్దీ అతని గుండె కొట్టుకునే వేగం మామూలు స్థితికి రావటం మొదలైంది. శ్వాస పీల్చుకునే సమస్య కూడా తీరిపోయింది. ఈ విషయాన్ని వింటే ఆశ్చర్యం కలుగుతుంది. కైలాస పర్వతాన్ని ఎవరూ కూడా ఎందుకు ఎక్కలేకపోయారో దీని తర్వాత తనకి తెలిసింది. ఎవరు ఎక్కడానికి ధైర్యం చేశారో వాళ్ళు ఇప్పుడిక్కడ లేరు. అయితే మరి కైలాస పర్వతం మీద ఎలాంటి రహస్యమైన శక్తి ఉంది? దాని కారణంగానే మనిషి కైలాస పర్వత కొనపైకి వెళ్ళలేకపోతున్నాడా? కైలాస పర్వతం పైన నిజంగానే దేవతలకే దేవుడైన మహదేవుడి నివాసం ఉంటుందా? ఏదైతే మనం కైలాస్ని మహాదేవుడి నివాసం అని అనుకుంటున్నామో అది అతని నివాసం కాకుండా మహాదేవుడి విరాజితుడై ఉన్నాడేమో. అసలు ఎలాంటి కారణాల వల్ల కైలాస్ను పిరమిడ్తో పోల్చి చూస్తారు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నా. మొట్టమొదట మీరు తెలుసుకోవాల్సిన విషయం, కైలాస పర్వతం మన పక్క దేశం టిబెట్లో ఉన్న ఒక పర్వత శృంఖలాలు. దీని అంశం భారత్ చైనా వరకు వెళ్తూ ఉంది. ప్రపంచంలోని అతిపెద్ద పర్వతం మౌంట్ ఎవరెస్ట్ ఎత్తు ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మీటర్లు. ఈ కైలాస పర్వతం ఎత్తు మౌంట్ ఎవరెస్ట్ కంటే దాదాపు రెండు వేల మీటర్లు తక్కువ, అంటే ఆరు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మీటర్లు మాత్రమే. మౌంట్ ఎవరెస్ట్ ఎక్కాలనుకునే పర్వతారోహకులు తమ వెంట ఆక్సిజన్ సిలిండర్ను తీసుకెళ్లాల్సి ఉంటుంది.
ఎందుకంటే శిఖరాగ్రాన్ని చేరుకునే సమయంలో ఆక్సిజన్ లెవెల్ తక్కువ అవుతూ ఉంటుంది. కానీ అదే కైలాస పర్వతం మీద అలాంటి సమస్య అనేది లేదు. అక్కడ మనుషులకు సులువుగా ఆక్సిజన్ దొరుకుతుంది. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇంత కష్టమైనా కూడా మౌంట్ ఎవరెస్ట్ శిఖరం పైకి ఏడు వేల మంది వరకు ఎక్కారు. ఈ పర్వతం ఎత్తు మౌంట్ ఎవరెస్ట్ కంటే రెండు వేల మీటర్లు తక్కువ. అంటే దాదాపు రెండు కిలోమీటర్లు తక్కువ ఉన్న పర్వతం ఎక్కడంలో ఎవరూ విజయం సాధించలేదు. కైలాస పర్వతాన్ని సరిగ్గా సగం దూరాన్ని కూడా ఎవరూ చేరుకోలేకపోయారు. ఎవరైనా బలవంతంగా ఎక్కడానికి ప్రయత్నిస్తే వాళ్ళు చనిపోయారు కూడా. ఇప్పటికీ కైలాస పర్వతం పైన భగవాన్ శివుడు ఈ రోజుకి అక్కడ నివాసం ఉన్నాడని హిందూ ధర్మ గ్రంథాల్లో రాసి ఉంది. వాస్తవంగా చెప్పాలంటే హిందూ ధర్మంలోని దేవీ దేవతలు కేవలం పౌరాణిక పాత్రలు కావు. వాళ్ళు ఎలాంటి శక్తులు అంటే వేర్వేరు రూపాల్లో ఇప్పటికీ వేరువేరు ప్రాంతాల్లో ఉంటారు. మనుషులు చూడటం అనేది అసంభవం. అలాంటి ప్రత్యేక ప్రాంతమే కైలాస పర్వతం. అక్కడ ఎప్పుడు కూడా భగవాన్ శివుడు ఉన్నాడనే భావన కలుగుతూ ఉంటుంది. ఈ జన్మలో భగవాన్ శివ దర్శన భాగ్యం ఉందో లేదో కానీ అతని నివాస దర్శన భాగ్యం మాత్రం తప్పక ఉంది. ప్రపంచంలోని అన్ని అలౌకిక శక్తుల జన్మ ఈ కైలాస పర్వతం వద్దనే మొదలవుతుంది అని అంటారు. హిమాలయాల్లో ఉన్న ఈ పర్వతం ప్రపంచంలోని పెద్ద పర్వతం కాకపోయినప్పటికీ దీని నవ్యత దీని ఎత్తులో కాదు, దీని ఆకారంలో ఉంది. ఇది ప్రాణమున్న శివలింగంలాగా కనపడుతుంది. ఈ రహస్యం గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ఒక రీసెర్చర్స్ టీం చెప్పిన మాటలు శ్రద్ధగా వినండి. ఈ మధ్యనే ప్రపంచంలోని వైజ్ఞానికుల ద్వారా జరిపిన పరిశోధన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, ఎక్కడైతే ఈ అద్భుత కైలాస పర్వతం ఉందో అదే భూమికి సెంటర్. ప్రతి మనిషికి సెంటర్ అతని నాభి, అలాగే భూమికి నాభి కైలాస పర్వతం. అందుకని ఎవరైనా పర్వతారోహకుడు లేదా ఎవరైనా వ్యక్తి కైలాస పర్వతం దగ్గరికి వెళ్తే అతని దిశానిర్దేశం చేసే యంత్రం పనిచేయటం మానేస్తుంది. పరిశోధకుల ప్రకారం కైలాస పర్వతం దగ్గర నాలుగు దిక్కులు కలుస్తాయి. ఈ పర్వతం భూమి మీద ఉన్న అన్ని జీవజంతువులు జీవించి ఉండడానికి కావాల్సిన వాతావరణాన్ని ఏర్పరుస్తుంది. అందుకనే ఈ ప్రాంతాన్ని ప్రాకృతిక శక్తుల భాండాగారం అని అంటారు. ఎప్పుడైనా ఎవరైనా ఈ కైలాస పర్వతం మీదకు ఎక్కడానికి సాహసం చేస్తే ఒక ప్రత్యేక హద్దు దాటిన తర్వాత అతనికి విచిత్రమైన అసామాన్యమైన ఘటనలు జరుగుతాయి. అక్కడకు ఎక్కడానికి వెళ్లిన వాళ్ళు భయపడి వెనక్కి వచ్చి అక్కడేదో ఉంది, అది తరచుగా ఇక్కడికి రావద్దు అని, ఇక్కడ నుండి దూరంగా వెళ్ళిపోమని సంకేతాలు వస్తాయని చెప్పడం జరిగింది. అక్కడ వాతావరణం అకస్మాత్తుగా మారిపోతూ ఉంటుంది. చలి అకస్మాత్తుగా పెరుగుతుంది. మనిషి గుండె వేగం రెండింతలవుతుంది. ఆక్సిజన్ ఉన్నప్పటికీ శ్వాస పీల్చుకోవటం సమస్యగా ఉంటుంది. అంతేకాదు, కైలాస పర్వతం దగ్గరికి వెళ్ళినప్పుడు గోళ్లు, తల వెంట్రుకలు కూడా వేగంగా పెరుగుతున్నట్టు అనిపిస్తుంది. ముఖం మీద తొందరగా ముడతలు పడుతున్న భావన వస్తుందని, వయసు రెండు మూడింతల వేగంతో పెరిగినట్టుగా అనిపిస్తుందని కొందరు చెప్పారు. ఈ హెచ్చరికల్ని పట్టించుకోకుండా ముందుకు వెళ్లిన వాళ్ళు ఇప్పటి వరకు వెనక్కి రాలేదు. హిందూ ధర్మం ప్రకారం కైలాస పర్వతం భగవాన్ శివుడి నివాసం అని భావిస్తారు. అతని అనుమతి లేకుండా అతని స్థానానికి రావటం అనేది అతను జరగనివ్వడు. అంటే కైలాస పర్వతం పైకి ఎక్కడం అనేది అసంభవం.
ప్రపంచమంతటా కైలాస పర్వతం గురించి అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. ఒకరు ఒకటి చెప్తే ఇంకొకరు వేరొక కథ చెప్తారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రష్యాకు చెందిన వైజ్ఞానికుడు కైలాస పర్వత రహస్యాన్ని తెలుసుకునేందుకు ఒక ప్రత్యేక టీంను తయారు చేశారు. అతను సుదీర్ఘకాలం పాటు అధ్యయనం చేసిన తర్వాత ఆ వైజ్ఞానికుడు కైలాస పర్వతం ప్రాకృతిక శిఖరంలా కనపడటం లేదని తన పుస్తకంలో రాసుకున్నాడు. దాని కొన మనుషులు తయారు చేసిన పిరమిడ్లా ఉంటుందని, కైలాస పర్వతం ప్రకృతి సిద్ధమైంది కాదని, అది మనిషి లేదా వేరే శక్తి ద్వారా తయారు చేయబడి ఉంటుందని దాని అర్థం. ఈ ప్రాంతంలో విచిత్రమైన తరహాలో రేడియేషన్ ఉండటం వల్ల కైలాస పర్వతాన్ని అలౌకిక శక్తుల కేంద్రంగా చెప్తారు. ఒకవేళ కైలాస పర్వతాన్ని ప్రత్యేక శక్తి ద్వారా చేసినదిగా భావిస్తే కైలాస నిర్మించింది మరెవరో కాదు, స్వయంగా మహాదేవుడే. అన్ని రకాల వాదనలు, విశ్వాసాల్ని దృష్టిలో పెట్టుకుని కైలాస పర్వతాన్ని ఎక్కడాన్ని పూర్తిగా నిషేధించారు. అయితే ఇప్పటి నుండి ఇరవై సంవత్సరాల ముందు అంటే రెండు వేల ఒకటిలో ఆఖరిసారి ఒక వ్యక్తి కైలాస పర్వతాన్ని ఎక్కడానికి ప్రయత్నించాడు. కానీ స్పెయిన్కి చెందిన ఆ టీం కైలాస పర్వతాన్ని ఎక్కడం జోరుగా హుషారుగా మొదలైతే పెట్టారు. కానీ కొన్ని రోజుల తర్వాత వాళ్ళు వెనక్కి రావాల్సి వచ్చింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఎవరూ ఆ పర్వతం ఎక్కడానికి వెళ్ళలేదు. భారత్, టిబెట్ సహా ఎన్నో దేశాల ప్రజలు ఈ పర్వతాన్ని ఒక పవిత్ర స్థానంగా భావిస్తారు. అందుకని దీనిపై ఎక్కడానికి ఎవరికీ అనుమతి లేదు. మన సనాతన ధర్మంలో ఈ పర్వతానికి ఎంతో మహత్వం ఉంది. ఈ రోజుకి ప్రజలు అమర్నాథ్ యాత్రకు వెళ్ళినప్పుడు కైలాస పర్వతం కనబడగానే వాళ్ళు సాష్టాంగ నమస్కారం చేస్తారు. మీరు ఎప్పుడైనా కైలాస పర్వతం మానస సరోవరం దగ్గరికి వెళ్తే మీకు నిరంతరం ఒక శబ్దం వినపడుతుంది. మీకు చుట్టుపక్కల ఒక విమానం ఎగురుతూ ఉన్నట్టుగా అనిపిస్తుంది. కానీ శ్రద్ధగా వింటే ఆ శబ్దం డమరుకం లేదా ఓంలా వినిపిస్తుంది. వైజ్ఞానికులు మంచు కరగడం దీనికి కారణం కావచ్చని చెప్తూ ఉన్నారు. కానీ దీని వెనక ఉన్న అసలు కారణం ఎవరికీ సరిగ్గా తెలియదు. అక్కడ వినిపించే శబ్దం చాలా రహస్యమయం మరియు ప్రత్యేకం. ప్రపంచంలోని చాలామంది కైలాస పర్వతం మీద దేవుళ్లకే దేవుడు మహాదేవుడు నివాసం ఉంటాడని విశ్వసించడం మొదలుపెట్టారు. అందుకని బ్రతికున్న ఏ మనిషి కూడా ఆ పర్వతం పైకి వెళ్ళలేదు. ఎవరైతే ఎలాంటి పాపం చేయలేదో అతను చనిపోయిన తర్వాత కైలాస పర్వతం చేరుకుంటాడట. కైలాస పర్వతం దగ్గర బ్రహ్మతాలు ఉంది. దీని నిర్మాణం ఆకారం సూర్యునిలా కనపడుతుంది. దీన్ని దర్శనం చేసుకోవడానికి ప్రపంచంలోని ఎందరో భక్తులు ఇక్కడికి వస్తారు. ఇక్కడికి ఒక కిలోమీటర్ దూరంలో రాక్షస తాలు ఉంది. అక్కడికి ఎవరూ వెళ్లరు. దీని నిర్మాణం చంద్రుడిలా ఉంటుందని భావిస్తారు. అయితే ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే బ్రహ్మతాల్ నీరు తియ్యగా ఉంటే ఇంకోవైపు రాక్షస తాల్ నీరు చాలా ఉప్పగా ఉంటుంది. ఈ కారణం వలనే బ్రహ్మతాల్ సానుకూల శక్తికి కేంద్రం, రాక్షస తాల్ ప్రతికూల శక్తికి కేంద్రం. ఈ రెండు శక్తుల మధ్యలో నిలబడి ఉంది ఈ కైలాస పర్వతం.